వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. కాకినాడ పోర్టు వాటాల బదిలీ వ్యవహారంలో ఆయనపై కేసు నమోదైంది. కేవీ రావు ఫిర్యాదు మేరకు సీఐడీ అధికారులు ఐపీసీ సెక్షన్ ప్రకారం 506, 384, 420, 109, 467, 120B read with 34 BNS section కింద నోటీసులు జారీ చేశారు. ఈ నెల 12న సీఐడీ విచారణకు హాజరు కావాలని అధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. పోర్ట్ డీల్లో భారీ అవకతవకల ఆరోపణలు. విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడు శరత్ చంద్రారెడ్డి కంపెనీకి ప్రయోజనం. ఈడీ కూడా విచారణ ప్రారంభం. ఇప్పటికే విజయసాయిరెడ్డి హాజరు. విశాఖ బీచ్ కేసులో సాయిరెడ్డి వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ తర్వాత కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి పార్టీ ఓటమి తర్వాత అఘోషితంగా రాజకీయాలకు స్వస్తి చెప్పారు. ఏ పార్టీలో చేరను, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటాను అని రాజీనామా సందర్భంగా ప్రకటించిన విజయసాయిరెడ్డి ఇప్పుడు కేసుల బారిన పడడంతో రాజకీయ భవిష్యత్తుపై అనుమానాలు పెరుగుతున్నాయి.